ఎక్కడో గుజరాత్లో భూకంపం వచ్చింది, ఎక్కడో కేరళలో వరదలు వచ్చాయి, ఎక్కడో కేరళ రాష్ట్రంలో వరదలు వస్తే గత సంవత్సరం మనమెందుకు కన్నీళ్ళు పెట్టుకోవాలి, మనమెందుకు ప్రార్థించాలి? మన రాష్ట్రం కాదు కదా. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే మనం తట్టుకోగలమా, మనం భరించగలమా? అందుకే బైబిల్ చెప్పింది ఏంటో తెలుసా? నాయన, మీ దేశ క్షేమాల కోసం మీరు ప్రార్థన చేయండి. యిర్మీయాకు తన దేశం పట్ల ఉన్న ప్రేమ చాలా గొప్పది. ఎంత ప్రేమ తన దేశం పట్ల ఉందో కొన్ని మాటలు మనం చూద్దాం. ఎలాంటి ప్రేమ, ఎంత ప్రేమ ఒకసారి చూద్దాం. యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయం 19వ వచనం. నా కడుపు నా అంతరంగములో నాకెంతో వేదనగానున్నది, నా గుండె నరములు నా గుండె కొట్టుకొనుచున్నది, తాళలేను. నా ప్రాణమా బాకానాదము వినబడుచున్నది కదా, యుద్ధఘోష నీకు వినబడుచున్నది కదా. కీడు వెంట కీడు వచ్చుచున్నది, దేశమంతయు దోచుకొనబడుచున్నది. నా గుడారములను హఠాత్తుగాను నిమిషములో నా డేరా తెరలను దోచుకొనబడి ఉన్నవి. నేను ఎన్నాళ్ళు ధ్వజమును చూచుచుండవలెను, బూరధ్వని ఎన్నాళ్ళు వినుచుండవలెను అని మాట్లాడుతున్నాడు. అంటే చెప్పాడు కదా యిర్మీయాతో దేవుడు, ఇదిగో ఉత్తరం నుంచి రాబోతున్నారు. ఎవరు? బబులోనీయులు. నెబుకద్నెజర్ రాబోతున్నాడు, యెరూషలేము మీదకి రాబోతున్నాడు, వాడు మహా సైన్యంతో రాబోతున్నాడు, యెరూషలేము మొత్తాన్ని కూడా ముట్టడి వేయబోతున్నాడు. యెరూషలేములో ఉన్నవారు ఎవరు బయటికి వెళ్లకుండగా, బయట ఉన్నవారు ఎవరు లోపలికి వెళ్లకుండగా ఎక్కడికక్కడ దారులన్నీ మూసుకొని పోతున్నాయి. దీని వలన తినడానికి తిండుండదు, దాని వలన ఆకలితో అలమటించిపోతారు. చివరికి ఎలాంటి పరిస్థితి అంటే తర్వాత మనం మాట్లాడుకుంటాం. ఎంత పరిస్థితి అని అంటే తినడానికి లేక పిల్లల్నే చంపుకొని తినే భయంకరమైన పరిస్థితి, తాము కన్న పిల్లలను తామే చంపుకొని తినే పరిస్థితి, స్నేహితులను చంపుకొని తినే పరిస్థితి. ఎందుకు? ఆ కరువు అంత భయంకరంగా ఉండబోతుంది. అంతే కదండి, మీకు అర్థం కావడం చెప్తున్నాను. ఉదాహరణకు ఇప్పుడు ఖమ్మంకి నాలుగు వైపుల దారులన్నీ మూసేశారండి. ఖమ్మంలో ఉన్నవి బయటికి వెళ్ళవు, బయట ఉన్నవి లోపలికి రావు. ఇప్పుడు ఏమైనా కానీ కూరగాయలు అయినా కానీ ఏవైనా కానీ ఇప్పుడు స్టాక్ ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు సరిపోతుంది. 4 రోజుకి ఏంటి పరిస్థితి? వారం రోజులైతే పరిస్థితి ఏంటి? నెల రోజులైతే పరిస్థితి ఏంటి? ఒక్కసారి మీరు ఊహించండి. ఇక అంత భయానకమైన పరిస్థితి ఈ దేశానికి రాబోతుంది. దేవుడు చెప్పమన్నాడు ఆ దేశంలోనికి వెళ్ళి. అప్పుడు యిర్మీయా దాన్ని ఊహించుకుంటున్నాడు. అమ్మో, గుర్రాల ఏమంటే ఆ రథాల శబ్దాలు వినపడుతున్నాయి, నెబుకద్నెజరు దాడి కళ్ళ ముందు కనబడుతుంది, ఏమంటే దాడి చేస్తూ చంపుతూ ఒకరు నరుకుతూ మొత్తం పట్టణాన్నంతా పడగొట్టి శవాల మధ్య తను నడుస్తున్నట్లుగా ఇదంతా కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఇదంతటిని కూడా చూస్తున్న యిర్మీయా గుండె బద్దలైపోతుంది. ఎందుకు? నా దేశం. ఈయనకేం కావట్లేదు కదా, ఇతను బాగానే ఉన్నాడు, దేవుడు ఇతనికి ఏమి నో ప్రాబ్లం, కానీ దేశం పాడైపోతుంది అక్కడ. తనకు ఏమీ కాకపోయినా తన దేశం పాడైపోతుందని తన దేశం పట్ల, తన దేశ ప్రజల పట్ల తనకున్నటువంటి బాధ్యత, అభిమానం, ఆ ప్రేమను తను భరించలేకపోతుందండి.
నిజమే, అది ఒక యిర్మీయానే కాదు, బైబిల్ మనకు నేర్పించిన గొప్ప సూత్రం ఏంటంటే, మనం కూడా మీరు కూడా మీరున్నటువంటి దేశాల పట్ల అంతే బాధ్యత. మీరు కూడా మీ దేశం పట్ల అలాంటి ప్రేమ, మీరు మీ దేశం పట్ల అదే విధమైన బాధ వేదనను మీరు కలిగి ఉండవలసిన వారుగా ఉంటున్నారు. మనకి బైబిల్ నేర్పించిందండి. అవునండి, మన దేశం, మన పుట్టిన దేశం, మన మాతృదేశం, మనం పుట్టిన దేశం, మన మాతృదేశం. ఈ దేశానికి ఒకవేళ ఆ పరిస్థితి వస్తే మనం తట్టుకోగలమా? మనం భరించగలమా? అందుకే బైబిల్ చెప్పింది ఏంటో తెలుసా? నాయన, మీ దేశ క్షేమాల కోసం మీరు ప్రార్థన చేయండి, మీ దేశ నాయకుల కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ దేశ అధికారుల కొరకు మీరు విజ్ఞాపన యాచన మీరు చేయండి. చెప్పలేదా బైబిల్ మనకు? తిమోతికి రాసిన మొదటి పత్రిక అండి, మనకు తెలిసిన మాట. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలో, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం, సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను, చూడండి, నెమ్మదిగా మీ దేశం, మీరున్న దేశం, నా భారతదేశము నెమ్మదిగా, నా భారతదేశము నెమ్మదిగాను, నా భారతదేశము సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా నా దేశ ప్రజలందరి కొరకు, భారతీయులందరి కొరకు, ఆ భారతదేశాన్ని ఏలుతున్న ప్రధానులు, ఆ దేశాన్ని ఏలుతున్న ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, యాచనలను, ప్రార్థనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. మరి ముఖ్యంగా ప్రజలందరి కొరకును, మనుషులందరి కొరకు యాచన, ప్రజలందరి కొరకు విజ్ఞాపన, ప్రజలందరి కొరకు ప్రార్థన చేయాలి కదా. అది నీవుంటున్న నీ దేశం పట్ల నువ్వు చూపించవలసిన ప్రేమ. ఎక్కడో గుజరాత్లో భూకంపం వచ్చింది, ఎక్కడో కేరళలో వరదలు వచ్చాయి, ఎక్కడో కేరళ రాష్ట్రంలో వరదలు వస్తే గత సంవత్సరం మనమెందుకు కన్నీళ్ళు పెట్టుకోవాలి? మనమెందుకు ప్రార్థించాలి? మన రాష్ట్రం కాదు కదా. ఎక్కడో ఒరిస్సాలో వరదలు వచ్చాయి, లేదంటే ఎక్కడో కొండ చర్యలు విరిగి పడిపోయాయి, ఎక్కడో వందలాది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎక్కడో భూకంపం వచ్చింది, మనకెందుకు అలా అనుకుంటామా? అలా అనుకుంటే దేశభక్తి అవుతుందా? అలా అనుకుంటే దేశం పట్ల ప్రేమ అవుతుందా? నో. కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు, అరేబియా మొదలుకొని బంగాళాఖాతం వరకు, ఈ దిక్కుల మధ్యనున్నటువంటి 140 కోట్ల మంది భారతీయులలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆ కష్టం అది నా కష్టం. అది ఏ రాష్ట్రంలో సంభవించినా, అది మన దేశంలో ఏ మూలలో సంభవించినా అది నా దేశ ప్రజలకు వచ్చిన సమస్య. అది ఇది బైబిల్ దేశభక్తిని చెప్పలేదు, దేశభక్తిని బోధించలేదని మాట్లాడుతున్న మత ఛాందసవాదులకు దేవుడు బైబిలుతో చెబుతున్న సమాధానం, దేవుడు బైబిల్లో చెబుతున్న సమాధానం ఎవరు చెప్పారండి?
ఆ రోజు యిర్మీయా ఆ దేశంలో ఉన్నాడు కనుక ఆ దేశం పట్ల బాధను చూసాం. ఈరోజు మనం మన దేశంలో ఉన్నాం కనుక మన దేశం పట్ల మనకుండవలసిన కన్సర్న్ ఇది, బాధ్యత, శ్రద్ధ.